Hello all, welcome to my channel. ఈరోజు తెలంగాణ స్టైల్ కోడిగుడ్డు కూర. ఇది ఎంత బాగుంటుందో తెలుసా? తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చేసుకోవచ్చు. మీరు ఎన్నో రకాల egg gravy curries, egg masala చూసుంటారు, తినుంటారు. కానీ ఈ టేస్ట్ మాత్రం తెలంగాణ విలేజ్లోనే దొరుకుతుంది. అంత బాగుంటుంది కర్రీ. ఈ ఫుల్ వీడియో చూసి మీరు ట్రై చేయండి. దీనికోసం నేను ఒక నాలుగు ఎగ్స్ని తీసుకున్నాను. ఇలా వేసి చింతపండు వేసుకొని ఉడికించుకోవాలి. దీనివల్ల గిన్నె కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. దీనికోసం ఇలా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని వేసుకుంటున్నాను. నేను ఒక టూ మెంబర్కి సరిపడేంత కర్రీ చేసుకుంటున్నాను. మీరు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ ఉల్లిపాయలైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు ఉల్లిపాయలు, పొడవుగా కట్ చేసుకోవద్దు. ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మంట మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది. ఇది మరీ గట్టిగా ఉండొద్దు, అలానే మరీ సాఫ్ట్గా కూడా ఉడకొద్దు. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంటే సరిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి ఉల్లిపాయలు. ఇలా ఉడికిన దాంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, లేదంటే రెగ్యులర్గా వాడేదైనా వేసుకోండి. ఇలా కలుపుకొని ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు తగినంత వేసుకోండి. నాకు లైటింగ్ వల్ల లైట్గా కనిపిస్తుంది. ఇక్కడ ఒక స్పూన్ కసూరి మేతి వేసుకున్నాను. ఇలా కసూరి మేతి వేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది, అస్సలు మిస్ అవ్వకండి. ఇలా కలుపుకోండి. లైటింగ్ వల్ల నాకు డిమ్గా కనిపిస్తుంది, కానీ తగినంత వేసుకోండి పసుపు. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకున్నాను, ఒక టీ గ్లాస్. ఇలా ఉల్లిపాయలు అలాగే అందులో ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటర్లో ఉడుకుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది ఇలా ఉడుకుతున్నప్పుడు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, దానికి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఈ గ్రేవీ టేస్ట్ అనేది ఎగ్గుకు పట్టి చాలా బాగుంటుంది టేస్ట్. లేదా ఫోర్క్తో అయినా మీరు హోల్స్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ అన్ని వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. మంట మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో మీ కారానికి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఇక్కడ అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ కొంచెం ఉల్లిపాయలో వేసుకున్నాం సాల్ట్, చూసుకొని వేసుకోండి. ఇలా కారం ఉప్పు కలిసేలాగా ఇలా బాగా కలుపుకోండి. ఇలా రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అన్నీ సపరేట్ అయిపోతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో నేను మళ్ళీ ఒక రెండు గ్లాస్ లేదా ఒక టీ గ్లాస్ వేసుకోండి. మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఒక టీ కప్ వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇది బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడే నేను కట్ చేసుకున్న ఒక గుప్పెడు కొత్తిమీరని వేసుకుంటున్నాను. ఇక్కడ ఈ కొత్తిమీర ఇలా వేసుకొని ఉడకడం వల్ల కొత్తిమీర టేస్ట్ అనేది కర్రీకి పడుతుంది. ఫైనల్గా వేసుకోవడం కన్నా ఇలా కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫైనల్గా కర్రీ రెడీ అయినాక కూడా గార్నిష్ కోసం వేసుకోవచ్చు కొత్తిమీర. ఇలా కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టుకొని మంట లోటు మీడియంలోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. మన కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంత సింపుల్గా టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? మీకు నచ్చితే నేను చెప్పిన విధంగా చేసి మీకు ఎలా వచ్చిందో నాకు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నేను డైలీ అప్లోడ్ చేసే simple tasty curries, breakfast recipes, అలాగే పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్ అప్లోడ్ చేస్తున్నాను నా ఛానల్లో. చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.